నమస్తే, welcome to our channel. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు vanaja ramisetty గారు. సో వనజ గారితో మాట్లాడి అసలు ఈ రోజుకి సంబంధించి ఆధ్యాత్మికమైన విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు కృష్ణుడి మరణానికి చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉన్నారు.
హ్మ్.
అంటే కృష్ణుడికి సంబంధించి ఒక శాపం వల్ల చనిపోయారని, ఇంకొకటి ఏంటంటే రాముడి వల్ల చనిపోయారని అంటూ ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
అసలు రాముడి కారణం ఎందుకు అయి ఉండొచ్చు?
ఓకే. రాముడు అంటే హ్మ్, ద్వార ద్వాపర యుగంలో కృష్ణుడు, త్రేతాయుగంలో రాముడు. విష్ణుమూర్తి అంశే కదా!
అవును,
విష్ణుమూర్తి అవతారాలే కదా! అయితే ఆయన ప్రతి ఒక్క యుగంలో ఆహ్, dharma సంస్థాపన చేయడానికి, రాక్షస సంహారం చేయడానికి పుట్టారు. అవునా కదా? అయితే ఇక్కడ రాముడు ఏమవుతుందంటే మనందరికీ రామాయణం తెలుసు. రామాయణంలో సీతాదేవిని తీసుకొచ్చేసిన తర్వాత అందరూ చాలా కష్టపడతారు కదా! సీతమ్మ వారిని లంక నుంచి తీసుకురావడానికి యుద్ధం చేసే టైంలో అందరూ హనుమంతుడు, జాంబవంతుడు, వాలి సుగ్రీవులు, వాళ్ళ పిల్లలు, మొత్తం వానర సైన్యము, అలా ప్రతి ఒక్కరు ఒక్కొక్క రాముడికి ఎంతో సహాయపడ్డారు.
తీసుకురావడానికి
వాళ్ళందరి సహాయం వల్ల సీతమ్మవారిని ఆయన సేఫ్గా అయోధ్యకి తీసుకొచ్చేసారు.
తీసుకొచ్చా.
అదంతా అయిపోయిన తర్వాత రాముడు ఒక్కొక్కరిని అడుగుతారు, ఏం కోరిక, ఏం వరం కావాలి నన్ను అడగండి, మీకు అందరికీ ఏమేమి కావాలి అంటే, హనుమంతుడు అంటాడు, నేను స్వామి నిత్యం నీ నామస్మరణ చేసుకుంటూ ఉండాలి, నేను ఎన్ని యుగాలైనా నీ నామస్మరణ నా నోటి నుంచి వస్తూనే ఉండాలి అంటే అప్పుడు నువ్వు చిరంజీవిగా ఉండిపోతావు నా నామస్మరణ చేసుకుంటూ అంటారు. అందుకే హనుమంతుడు చిరంజీవి, ఆయన ఉన్నారనే నమ్ముతాం హిమాలయాల్లో ఎక్కడ కదా.
అవును.
భవన్ జాంబవంతుడు ఏమంటాడంటే, నేను నీకు ఇంత సహాయం చేసినా నీలాంటి పురుషోత్తముడితోటి నేను ద్వంద్వ యుద్ధం చేయాలని నాకు కోరిక, అది నేను నాకు ఎప్పుడు తీరుస్తావు అంటే, సరే నేను ఆ కోరిక కూడా తీరుస్తాను నీకు అని అంటాడు రాముడు.
ఓకే.
తర్వాత వాలిని రాముడు వెనక నుంచి బాణం వేసి చంపేస్తాడు కదా. వాలి సుగ్రీవులు అన్నదమ్ములు ఒకటేలా ఉంటారు కాబట్టి వాలిని ఏం చేస్తారంటే, <coughs> వాలి వల్ల సుగ్రీవుడికి ఇబ్బంది కలుగుతుందని సుగ్రీవుడు అడుగుతాడు, నాకు ఈ ఒక్క సహాయం అంటే, వాలిని వెనక నుంచి బాణం వేసి చంపేస్తాడు రాముడు. అప్పుడు వాలి కొడుకు అడుగుతాడు, నీకేం కావాలి అంగదుడు అంటే, నువ్వు మా నా మా తండ్రిని నీ చేతులతోటి బాణం వేసి వెనక నుంచి చంపావు కాబట్టి నేను కూడా నిన్ను అలాగే, ఎందుకంటే నాకు ఉంది నీకు నేను ఎంత సహాయం చేసి ఏం చేసినా నేను నా తండ్రి రుణం తీర్చుకునేందుకు నాకు నిన్ను నిన్ను కూడా నేను అలాగే చంపేయాలని ఉంది అని ఏదో స్టోరీ అలా ఉంటుంది.
ఓకే.
సరే ఆయన అప్రూవ్ చేస్తాడు ఇవన్నీ, ఓకే సరే ఇదంతా అవుతుంది అంటాడు. సో ఆ యుగంలో అవన్నీ అయిపోతాయి, ఆ లైఫ్ అక్కడికి అయిపోతుంది. రాముడు మళ్ళీ రీఇన్కార్నేట్ అయ్యి మళ్ళీ కృష్ణుడు అవతారంలో ద్వాపర యుగంలో వచ్చేసిన తర్వాత ఆయన పుట్టిన తర్వాత కృష్ణుడి స్టోరీ అందరికీ తెలుసు, చాలా ఉంది కదా కృష్ణుడు కృష్ణలీలలు.
అవును.
మహాభారత యుద్ధం దగ్గర నుంచి అన్నీ రకరకాలుగా ఉన్నప్పుడు ఇక్కడ రెండు పాయింట్స్ మనం. ఒకటి, గాంధారి శపిస్తుంది కృష్ణుణ్ణి, నీ వంశం అంతా నిర్వంశం అయిపోతుంది, మీలో మీరే కొట్టుకుని నీ యాదవ కులం అంతా నాశనం అయిపోతుంది అని చెప్తుంది.
హ్మ్. ఉండదంటారు.
అయితే ఆవిడ శాపానికి చాలా బ్యూటిఫుల్గా చెప్తారు చాలామంది ఆ స్టోరీస్ చదువుతుంటే. కృష్ణుడు తలుచుకుంటే శాపాన్ని నుంచి ఆయన
విముక్తి ఉంటుంది.
ఆయన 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 తలుచుకుంటే ఆయనకి అసాధ్యం ఏది కాదు.
అవును.
కాకపోతే కృష్ణుడు ఏం చెప్తాడంటే, గాంధారి అంత పతివ్రత, ఆవిడ శపించినందుకు గాను ఆవిడ శాపం ఫలించాలి, అంతటి పతివ్రత శపించినప్పుడు ఆ శాపం ఫలించాల్సిందే అని ఆయన అనుకుంటాడు అంతే.
హ్మ్.
లేకపోతే ఆయనకి ఏం, it's nothing actually.
అవును.
అదొక పాయింట్. అప్పుడు ఏమవుతుందంటే యాదవ కులంలో ఆల్రెడీ చాలా ఈ గొడవలు, ఒకరినొకరు ఒకరి మీద ఒకరు, వాళ్ళ వాళ్ళలోనే వాళ్ళ కమ్యూనిటీలోనే వాళ్ళకి చాలా గొడవలు అవ్వడము, ఏది చూసినా అపశకునాలు అంటాం కదా, ఏది చూసినా అపశకునంగానే అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక ఒక ఫేజ్ అలా వెళ్ళిపోయింది అనమాట.
ఓకే.
దానివల్ల ఎదుగుదల లేదు, ఒకళ్ళు ఒకళ్ళు అర్థం చేసుకునే వాళ్ళు కాదు, యుద్ధాలు, గొడవలు, వాళ్ళలో వాళ్ళకే గొడవలు, ఒకళ్ళంటే ఒకళ్ళు పడకపోవడం, ఇంకా వ్యసనాలకు బానిసలు. ఇంక్లూడింగ్ చాలా గ్రంథాలు ఏం రాస్తారంటే ఇంక్లూడింగ్ కృష్ణ సంతానం కూడా, కృష్ణుడికి ఎంతమంది అయితే సంతానం ఉన్నారో ఆ సంతానం అంతా కూడా ఇలాగా చెడు వ్యసనాలు, చెడు దారులు అంతా అనమాట.
హ్మ్.
ఇంకా ఎవరి కంట్రోల్ అన్కంట్రోలబుల్గా అయిపోయింది వాళ్ళ సిచ్యువేషన్.
హుహు.
అట్లా అయిపోయినప్పుడు యుద్ధం అయిపోయింది. భారత్ మహాభారత యుద్ధం అయిపోయిన ముప్పై ఆరు ఏళ్ళ వరకు కృష్ణుడు రూల్ చేశాడు ద్వాపరుని అంతా.
ఓకే.
అయితే అప్పుడు సప్తఋషులు వైకుంఠం నుంచి వస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఇంకా అవతారం చాలించి రావాలి, అక్కడ వైకుంఠంలో ఎవరు లేరు కదా.
హ్మ్.
ఇంకా అంటారు సప్తఋషులు ఏంటంటే వాళ్ళు డిసైడ్ చేసుకొని కృష్ణు మళ్ళీ ఆయన అవతారం చాలించి ఆ విష్ణుమూర్తి అక్కడికి రావాలి వైకుంఠానికి, లోకకన్యార్థం మళ్ళీ రావాలి. అలా సప్త ఋషులు వస్తూ ఉంటారు. ద్వారకకు వస్తున్నప్పుడు సాంబుడు కృష్ణుడు కొడుకే. సాంబుడు అయితే జాంబవంతుడి గురించి చెప్పాం కదా, జాంబవంతుడు ఆయన ఉంటాడు ద్వాపర యుగంలో కూడా.
అవును. హ్మ్.
ఆ త్రేతాయుగం నుంచి ద్వాపరయుగం వరకు జాంబవంతుడు ఉంటాడు. ఈయనతోటి సమంతకమణి కోసం కృష్ణుడు వెళ్ళినప్పుడు యుద్ధం చేస్తే ఆ యుద్ధంలో కృష్ణుడుని కృష్ణుడే గెలుస్తాడు.
హ్మ్. అవును.
అప్పుడు జాంబవంతుడు అడుగుతాడు, నువ్వెవరు, ఇలాగ నువ్వు ఎలా గెలిచావు అంటే అప్పుడు అంటాడు, నువ్వు నన్ను ఒక యుగంలో అడిగావు కదా నాతో యుద్ధం చేయాలని ఉంది. అంటే జాంబవంతుడు మర్చిపోతాడు, అసలు ఆ సంగతే మర్చిపోతాడు.
హ్మ్.
అప్పుడు ఆయన రియలైజ్ అయ్యి, రా నువ్వా రా అదే రాముడే కదా, నేనే అడిగాను కదా ఆ కోరిక అని. ఆ యుద్ధం అంతా అయిపోయాక జాంబవతిని కృష్ణుడికిచ్చి పెళ్లి చేస్తాడు.
యాహ్!
కృష్ణుడికి జాంబవతికి పుట్టిన పిల్లోడే సాంబుడు.
ఓకే. ఆ!
ఆ సాంబుడు ఏంటంటే ఈ సప్త ఋషులు వస్తున్నప్పుడు వాళ్ళని చూస్తాడు. చూసి ఆకతాయితనం అనమాట, వచ్చి ఒక ఆడ పిల్లలాగా తయారయ్యేసి ఇట్లా కడుపు ఉన్నట్టు యాక్టింగ్ అనమాట.
హ్మ్.
కడుపులో ఏదో పెట్టుకొని ఇట్లా బట్టలు అవన్నీ పెట్టుకొని ఆ ఋషుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి పాదాభివందనాలు అవి ఇవి చేసి, నాకు ఆడపిల్ల పుడతాడా మగపిల్లడు పుడతాడా మీరు చెప్పండి అని అంటారు.
హ్మ్. హ్మ్.
ఆ ఋషుల్ని టెస్ట్ చేయడానికి. వాళ్ళకి తెలవంది ఏముంది, సప్త ఋషులు చాలా పవర్ఫుల్ కదా.
అన్నీ తెలుసు.
అయితే నీకు రోకలు పుడుతుంది అని చెప్తారు.
ఆ!
రోకలు పుడుతుందని వెళ్ళిపోతారు. కృష్ణుడికి అర్థమైపోతుంది, ఇంకా మా ఈ యాదవ కులం ఇంకా అయిపోయింది, ఇక్కడికి ఎండింగ్కి వచ్చేస్తుందని.
హ్మ్.
ఒక రోకలి అంటే తర్వాత ఏమవుతుంది, నెక్స్ట్ డేకి ఒక చాలా అందవికారంగా ఉన్న ఒక ఫార్మ్ ఆఫ్ రాకల్ లాంటిది, ఒక పెద్ద ఫార్మ్ ఆఫ్ రాక్ అలాంటిది ఒకటి పుడుతుంది అనమాట.
హ్మ్.
ఎవరికి? సాంబుడికి.
హ్మ్.
అది పట్టుకొని కృష్ణుడి దగ్గరికి వెళ్తారు. ఇట్లా అయింది మాకు సప్తఋషుల దగ్గర. సప్తఋషులు ఈ లోపల కృష్ణుడికి వెళ్ళి చెప్తారు, మీరు ఈ వైకుంఠానికి వచ్చే టైం అయిపోయింది. ఇదంతా అయిపోయాక ఆ రోకలు పట్టుకుని వెళ్తే కృష్ణుడు అంటాడు, సరే ఇది మంచిది కాదు ఇక్కడ మనకు ఉండడము, మీరు దీన్ని సముద్రం వడ్డీకి తీసుకెళ్ళి అరగదీసేయండి, బాగా అరగదీసేసి అరిగిపోయిందన్నంత సముద్రంలో వేసేయండి అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
సరే అది తీసుకెళ్ళి అలా అరగదీస్తూ ఉంటారు. అది ఏదైతే రోకల్లా ఉంటుందో అది చూడ్డానికి కూడా చాలా భయంకరంగా ఉంటుందంట అది.
ఓకే. ఆ!
ఆ రోకలు అరగదీసి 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 మొత్తం అరగదీసేస్తారు వీళ్ళందరూ, గోకులం అలా అంతా అరగదీసి ఇంత చిన్న ముక్కలా మిగిలిపోతే అది తోసేస్తారు సముద్రంలోకి.
హ్మ్. హ్మ్.
ఆ ముక్కని ఒక చేప తింటుందంట.
హ్మ్.
ఆ చేప తిని ఆ చేప ఒకరికి దొరుకుతుంది, జర అన్న మనిషి.
హ్మ్.
జర అంటే ఎవరు? పూర్వజన్మలో వాలి కొడుకు అంగదుడు మళ్ళీ జరలాగా ఈ ద్వాపరయుగంలో పుడతాడు.
హుహు.
అతను అలా వెళ్తుంటే చేపలో నుంచి ఈ ముక్క వస్తుంది. ఈ చిన్న ముక్క ఏదైతే అరగదీసేసిన ముక్కలో నుంచి చిన్న, అది చాలా షార్ప్గా ఉంటుంది. ఆ చేప కట్ చేసినప్పుడు అది వస్తే సరే ఇది నా బాణానికి పనికొస్తుందని అది బాణానికి పెట్టుకుంటాడు.
ఓకే. ఆ!
అయిపోయాక ఇంకా కృష్ణుడు బలరాముడు వీళ్ళందరూ ఈ గొడవలు ఇవన్నీ అయిపోతాయి. ఇంకా సరే వీళ్ళందరూ ఏమనుకుంటారంటే ఇంకా అందరూ ఈ యుగం ముగిసిపోయే టైం వచ్చింది, ఇంకా గోకులం కూడా ఎండింగ్కి వచ్చేసిందని కృష్ణుడు వాళ్ళందరినీ ఏదో సముద్రాన్ని ఒక జాతర లాగా చేయడానికి వీళ్ళందరినీ ఒక దగ్గర తీసుకెళ్తాడు.
హ్మ్.
బలరాముడు ముందే వెళ్ళిపోతాడు వైకుంఠానికి. ఆయనకు అర్థమైపోతుంది ఇంకా ఇక్కడ అయిపోయింది మాది, మేము వెళ్ళిపోతామని బలరాముడు వెళ్ళిపోతాడు. కృష్ణుడు అందరూ యాదవులు అందరూ బల్కా తీర్థం అని ఒకటి గుజరాత్లో, అక్కడికి వెళ్తారు.
హ్మ్.
అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ యాదవులందరూ ఏంటంటే ఒకరితో ఒకళ్ళు అంటే అమ్మ ఈమె శాపం ఉంది కదా, గాంధారి శాపం.
ఆ!
సో ఆ శాపం అంతా వర్క్ అవుతూ ఉంటుంది, వాళ్ళలో వాళ్ళే కొట్టుకుంటూ ఉంటారు, ఒకళ్ళంటే ఒకళ్ళు మర్యాద లేదు, పెద్దవాళ్ళు చిన్నాళ్ళు ఏం మర్యాదలు లేవు.
హ్మ్.
మనం ఆ బుక్స్ చదువుతూ ఉంటే అందులో చాలా డీటెయిల్డ్గా ఇస్తాడనమాట. అంటే పక్షులు రాత్రిపూటలు అరవడము, గుడ్లగూబలు పొద్దున్న పూట అరవడం, ఇవన్నీ అపశకునాలు అనమాట. వాళ్ళకి అట్లా జరిగేది అదంతా.
హ్మ్.
So end of the day ఇవన్నీ అవుతూ ఉండగా మనం టు సింప్లిఫై the story, కృష్ణుడు బాల్క తీర్థంలో రెస్ట్ ఒక అడవిలా ఉంటుంది, అక్కడ ఆయన కాలు చాపుకొని ఒక చెట్టు మీద రిలాక్స్ అవుతూ ఉన్నప్పుడు జర ఆయన ఏం చేస్తాడంటే, ఆయన బాణం వచ్చింది కదా, ఆ బాణంతో అయితే ఆయన ఏదో అలికిడి అవుతుంది.
హ్మ్.
అలికిడి అయినప్పుడు ఏదో జింక అనుకుని కొట్టేస్తాడు.
హ్మ్. హ్మ్.
కొట్టినప్పుడు ఆ బాణం వెళ్ళి కృష్ణుడి వేలికి తగులుతుంది.
కృష్ణుడి వేలికి.
అయితే ఇక్కడ సప్తఋషులు శాపం ఏదైతే ఉందో వాళ్ళు శపిస్తారనమాట. ఈ రోకలు ఏదైతే పుడుతుందో దానివల్ల గో యాదవ వంశం మొత్తం నిర్వంశం అయిపోతుంది అని కూడా శపిస్తారు. వాళ్ళు శపిస్తారు అండ్ అక్కడ గాంధారి కూడా శపించారు.
హ్మ్. శపించు.
కాబట్టి ఈ రెండు శాపాలు ఏవైతే ఉన్నాయో కృష్ణుడికి అది తగలగానే జరుడు వెళ్తాడు. వెళ్ళి అయ్యా స్వామి నేను నిన్ను నువ్వా నేను చూసుకోలేదు అంటే అప్పుడు ఆయనకు చెప్తాడు అనమాట, నువ్వు నన్ను ఈ వరం అడిగావు ఒక జన్మలో, కాబట్టి నీ చేతుల్లో నేను చనిపోవాలి, చనిపోతున్నాను అనేసి. అలాగా ఒక వారం రోజుల పాటు కృష్ణుడు చనిపోయిన వారం వరకు ఆయన ఎక్కడున్నారు ఏంటని ఎవరికి తెలవలేదన్నమాట. దాని తర్వాత స్టోరీ అలాగా.
హ్మ్.
సో అది ఇప్పుడు రాముడు ఎవరికైతే వరాలు ఇచ్చాడో ఆ యుగంలో, ఈ యుగంలో అది వర్క్ అయింది కాబట్టి అట్లా కృష్ణుడు చా స్టోరీ ఈ విధంగా అలా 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 ఆయన ఇచ్చిన వరాన్ని అట్లా ఏవైతే వరాలు ఇచ్చారో తీరుస్తాడు కదా భగవంతుడు, అంటే వరాలు తీర్చాయని వాళ్ళందరూ ఏవేవైతే అడిగారో అవన్నీ వాళ్ళకి ఇచ్చాడు.
స్టోరీ అనేది మనకి ఈ విధంగా వచ్చింది రాముడికి సంబంధించి. అవును.
ఆ జన్మలో ఇవ్వడం కుదిరినప్పుడు మళ్ళీ ఆయన మళ్ళీ అంటే ఈ అవతారం కృష్ణ అవతారంలో అవన్నీ జరుపుకుంటూ వచ్చేసాడు అనమాట.
హ్మ్.
అది దాన్ని ఇంకా చాలా చాలా స్టోరీ చెప్పుకుంటూ ఉంటే ఎన్నో ఉంటాయి. మనం జస్ట్ సింపుల్గా షార్ట్గా చెప్పేసాం అక్కడక్కడ.
హ్మ్.
కాబట్టి చాలా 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 బాగుంటుంది ఈ భాగవతము భారతం ఇవన్నీ చదువుతూ ఉంటే మనకి ఎన్నో రకాల కథలు, మంచి వాల్యుబుల్ స్టోరీస్ ఉంటాయన్నమాట అందులో.
ఈ విధంగా మరణం కథలు. హ్మ్. చాలా చక్కగా తెలియజేశారండి. Thank you.
నమస్తే అమ్మా.